గుడిని గుడిలోని లింగాన్ని మింగేవాళ్లు తయారయ్యారు. లేకుంటే ఇటు మీడియా ఫోకస్, అటు చిన్న చీమ కుట్టినా రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయే బెజవాడ కనకదుర్గమ్మ గుడిలోనే ఉద్యోగాల పేరిట జనాన్ని మోసం చేయడమేంటి? దేవస్థానంలో లడ్డూలు అమ్మినంత ఈజీగా ఉద్యోగాలను తెగనమ్మడమేంటి? లక్షలాది రూపాయలు తీసుకుని నకిలీ ఐడి కార్డులు, అపాయింట్మెంట్ లెటర్లను ఇవ్వడమేంటి? NTv వెలుగులోకి తెచ్చిన ఈ ఘటన వివరాలేంటి?
పెట్టాను, డ్రైవర్లు పెట్టాను, ఇంజనీర్ వాటర్ సెక్షన్లో పెట్టాను, ఇంజనీర్ సెక్షన్లో పెట్టాను. అంటే అప్పుడు అవకాశం ఉంది కాబట్టి నాకు ఆ ఈఓ గారు, ఈఓ తెలుసు కాబట్టి మనం రెండు అయ్యే బాబు మన వాళ్ళు ఉన్నారని చెప్పి
వీళ్ళందరూ ఎంతో కొంత డబ్బులు ఇచ్చిన వాళ్ళేనా?
డబ్బులు ఇచ్చి ఇవ్వకుండా ఎవడు రాడండి.
అందరూ డబ్బులు వేసినా?
అందరూ నేను కూడా ఇచ్చారంటే
చైతన్య
మీ దగ్గర కూడా తీసుకోవాలా?
3 లక్షలు
నా దగ్గర తీసుకున్నాను, నేను చెప్తున్నా కదా.
మీ దగ్గర అంటే ఒక్కొక్క పోస్టింగ్ అంటే నాకు ఏమైనా ఉన్నాయి అవకాశాలు?
ఇంకా లేవు, ఇక అప్పుడు అయిపోయింది పీరియడ్.
అంటే అప్పుడు ఒక్కొక్క
ఐఏఎస్ రాలా, అప్పుడు ఈఓలండి, ఐఏఎస్లు
వాళ్ళు వాళ్ళ కేటగిరీలో వాళ్ళు తీసుకుంటారా?
తీసుకుంటారు. ఇప్పుడు ఐఏఎస్లు
మరి నీకు ముట్టేది ఏముంటుంది? నీకు ముట్టేది ఏముంటుంది?
నేనేంటంటే బై హెల్ప్ అంతే.
ఇప్పుడు తాత్కాలిక ఉద్యోగం ఇప్పించాను. మరో 3 సంవత్సరాల్లో పర్మనెంట్ ఉద్యోగం ఖాయం. అప్పుడు మీరు ఎంత ఇస్తారో ఇవ్వండి. అసలు ఇవ్వకుండా మంత్రిగారినో ప్రిన్సిపాల్ సెక్రటరీనో బతిమాలుకుని ఉద్యోగం తెచ్చుకుంటారో మీ ఇష్టం.
అన్నవరం, సింహాచలం, ద్వారకా తిరుమల, కనకమహాలక్ష్మి టెంపుల్, కాళహస్తి, ఇవన్నిటి మీద ఎలక్ట్రీషియన్, స్కావెంజర్స్, స్వీపర్స్ ఉన్నారు కదా, మొత్తం ఒక కొటేషన్గా తీసుకొని పద్మావతి అని ఈయన మేనేజర్ ఎండి ఈయనకి ఇచ్చారండి. 3 సంవత్సరాలు ఆ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఈయనకి ఇచ్చారండి.
ఎందుకంటే
నేను చెప్పేది నాన్న, నేను పేమెంట్ ఏముందన్నా, నేను చెప్పేది అంటే పేమెంట్ అసలు ఇంకోటి నేనేమన్నా పేమెంట్ కానీ పెట్టొచ్చు పెట్టకపోతే మీరు ఆ రోజు మీ యొక్క మంచితనమో బలం మీద నాకు రండి అని అంటున్నా. నేను పేమెంట్ గురించి కాదు, డబ్బుల గురించి కాదు. ఇప్పుడు జాయిన్ చేసేస్తా, వారం వారం అంటే రేపు ఎల్లుండి జాయిన్ చేస్తా.
అవుట్సోర్సింగ్లో ఎండోమెంట్ ఉద్యోగాలు ఇప్పుడు దొరకటం కష్టం. ఇప్పటికే మీ వాడికి ఉద్యోగం వచ్చింది కాబట్టి కాంట్రాక్టర్ సమయం అయిపోయాక పర్మనెంట్ ఉద్యోగం దొరుకుతుంది. వారంలో మరలా ఉద్యోగం ఇప్పిస్తాను.
నెక్స్ట్ ఎందుకంటే నేను ఆ రోజు చెప్పాను, నరసింహరావు గారు ఉన్నారు, నరసింహరావు టైంలో నేను వేయించిన జాబ్ అని ఆజాద్
మరి డిఈ గారు ఇప్పుడు కన్నీటి కూలిపోయినా ఉందా డిఈ గారు?
ఈ రమ గారు అప్పుడే ఉంది ఆవిడ
ఆమెకి మనోడు తాలూకు డబ్బులు ఇచ్చారా?
ఇచ్చి అడిగి ఇచ్చారని చెప్పి నాకంటే చెప్పకుండా ఇచ్చారంట. అది ఆమెకి నా దగ్గర ఇంకో విషయం, నా దగ్గర తీసుకుని ఈ మనోడి దగ్గర తీసుకున్న విషయం నాకు తెలీదు.
అవును రమాదేవి
అప్పుడు ఈవోగా ఉన్న నర్సింగరావుతో మాట్లాడాను. మీ వాడికి ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు ఐఎస్ అధికారుల పాలన ఉంది కాబట్టి ఉద్యోగం సంపాదించడం చాలా కష్టం అవుతుంది.
ప్రసాద్
ఇంకో
ప్రసాద్
నీకు లెక్క ఉంది కదా, కరెక్ట్గానే ఉంది నా దగ్గర.
మీరేదో ఇచ్చారని నేను అనుకోనులేండి.
అదే అయిపోయింది, కట్టేసి. ఇప్పుడు మనోడు జాబ్లో ఎక్కాలండి, జాబ్లో ఎక్కడం కావాలి.
సార్ ఎక్కించినాక గురుగారు మీతోనే కాంటాక్ట్ అవుతాను, ఎక్కిస్తాను. ఎక్కించి మీ వాడు కూడా సక్రమంగా టైం టు టైం చేసుకోమనండి. ఏంటి ఏ యావిగేషన్ ఏ పెట్టుకోకుండా, నాకైతే ఏమి తెలియదు, కొంత తెలుసు కొంత తెలియదు. అది అది కాదు చెప్పినట్టు కాస్త ఏంటి కొంచెం సర్దుకొని సర్దుకొని పోతా ఉంటే పడవ ప్రయాణం సాగిద్దండి. ఏమి లేకుండా మనం ఎదురు తిరిగితే ప్రతిదానికి మనం ఎదురు తిరిగితే మనం ఏం చేయలేం.
వారం రోజుల సమయం ఇవ్వండి, 3 రోజుల్లో ఉద్యోగం ఎక్కించేస్తాను. ఇది ఉద్యోగం కోసం వెళ్లిన బాధితుల్లో దేవస్థానం కాంట్రాక్టర్ ఉద్యోగి మాయ మాటలు. దుర్గమ్మ ఆలయంలో ఉద్యోగం అంటే ఎవరైనా ఎగిరి గంతేస్తారు. ఇక్కడ ఉద్యోగం అంటే ఎవరికి మాత్రం చేదు. ఈ డిమాండ్ దృష్టిలో పెట్టుకుని కొందరు టోకరగాళ్లు జనాన్ని బాగా బురిడి కొట్టించేస్తున్నారు. 5 లక్షలకు పర్మనెంట్ జాబ్, ముందుగా కాంట్రాక్ట్ జాబ్ ఇప్పించేందుకు 3 లక్షల రూపాయల డీల్. మొత్తానికి తాత్కాలిక ఉద్యోగం కోసం 2.80 లక్షల రూపాయలు సమర్పయామి. అమాంతం పరిస్థితులు మారిపోయాయి. పనిచేసే చోట విభేదాలు రావటంతో లక్షలాది రూపాయలు ధారపోసి కొన్నా జాబ్ వదులుకోవాల్సి వచ్చింది. అయినా సరే సదరు కాంట్రాక్టు ఉద్యోగి వీరాస్వామి బాధితుడిని వదల్లేదు. ఇలాంటోళ్లు మళ్లీ మళ్లీ దొరకడం కష్టం. హారతి వెలుగుతున్నప్పుడే మంగళం పాడేయాలన్న ఉద్దేశం ఈ మోసగాడిది. దీంతో మరో లక్షంటే లక్ష చాలు, జాబ్ పర్మనెంట్ చేసే పూచి తనదిగా నమ్మబలికాడు. మొదటిసారి అప్పనంగా 3 లక్షల వరకు ఇచ్చిన బాధితుడు ఆలోచనలో పడ్డాడు. పదే పదే నమ్మి మోసపోవడం ఇష్టం లేక NTVని ఆశ్రయించాడు. దీంతో వీరాస్వామి బాగోతం మొత్తం బయటపడింది. మాటలతో కోటలు దాటించే ఇతగాడి గారడీ అంతా బట్టబయలైంది. అరచేతిలో పర్మనెంట్ ఉద్యోగం అంటూ ఐఏఎస్ల నుంచి నిన్న మొన్న ఆలయంలో పనిచేసిన ఈవోల వరకు అందరి పేర్లు చెప్పి వాళ్ళందరికీ వాటాలు ఇచ్చానంటూ కట్టుకథలు చెప్పాడు. కాగా సందీప్ అనే యువకుణ్ణి తిరిగి ఉద్యోగంలో చేర్పించేందుకు 50,000 రూపాయలు తీసుకుంటుండగా చిత్రీకరించింది NTv. ఆ దృశ్యాలను మీరే చూడండి.
ఇప్పుడు మీరు మాట్లాడితే మాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి మరి వారందరూ మరి గారు ఒకటి మీకు అర్థమైంది. రేపు పొద్దున్న ఇదే ఉండాలి. మనం ఇదే మాట్లాడుకునేది నలుగురు ఐదుగురు మధ్యనే వస్తా. ఇప్పుడు అంటే 10 లక్షలు కావాలంటే 10,000 కట్టాలి అంటే లేదు సార్, ఎందుకు వస్తుంది సార్, ఎందుకు వస్తుంది లేకుండా పోతుంది. సరే ఒకటి మాట్లాడుకునేది నలుగురు ఐదుగురు మధ్యనే వస్తా. ఇప్పుడు అంటే 10 లక్షలు.
ఉద్యోగాల పేరిట మోసం చేయడంతో పాటు నకిలీ లెటర్ హెడ్లు, ఐడి కార్డులను కూడా సృష్టించాడు వీరాస్వామి. దేవస్థానంలో పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులకు దేవస్థానం పేరు మీద గుర్తింపు కార్డును ఇవ్వటం నిబంధనలకు విరుద్ధం. ఐడి కార్డును జారీ చేయడంతో పాటు పర్మనెంట్ జాబ్ పేరిట పాత ఈవో సంతకం ఫోర్జరీ కూడా చేశాడు. మొత్తానికి పర్మనెంట్ జాబ్ పేరిట నకిలీ కాగితాలను సృష్టించాడు.
పర్లేదు చెప్పు, ఇంక అయిపోయింది. ఇంక అంతా ఏం జరిగింది అంటే క్లియర్గా చెప్తే నీకే మంచిది. ఆ?
చెప్తావా? పోలీస్ స్టేషన్కి వెళ్దామా? నీ ఇష్టం.
లేదు సార్.
పోలీస్ స్టేషన్కి వెళ్దామా?
లేదు సార్. లేదు సార్.
పోలీస్ స్టేషన్కి వెళ్దాం. మరి ఏంటి విషయం చెప్పు.
లేదు సార్. ఏం తీసుకోలేదు సార్. ఏం తీసుకోలేదు సార్.
ఏంటో విషయం చెప్తావు. పోలీసులు కూడా వచ్చారు, వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడతావు నువ్వు.
తీసుకోలేదు సార్.
తీసుకున్నావు, మొత్తం అంతా రికార్డ్ అయ్యింది, మొత్తం ప్రాబ్లం ఏం లేదు. విషయం చెప్పు.
ఏం లేదు సార్.
సరే పదైతే ఇవ్వు దగ్గరికి వెళ్దాం పద.
అమ్మవారి సన్నిధిలో భయం భక్తి లేకుండా అడ్డదారుల్లో ఉద్యోగాలను అమ్మడమేంటి? ఇందుకంటూ ప్రత్యేక విభాగం ఉంటుంది. దీని ద్వారా చేయాల్సిన పని ఎవరికి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ తెరవడమేంటి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడిది బయటపడింది సరే, ఇలాంటి నకిలీలు ఇంకెన్ని? లక్షలాది రూపాయలను అప్పనంగా తీసుకుని ఇలాంటి ఉద్యోగాలను ఇంకెన్ని ఇప్పించాడు వీరాస్వామి అన్నది కూపీలాగుతున్నారు అధికారులు. మోసపోయిన కొందరు బాధితులు ఎప్పుడో ఒకప్పుడు జాబ్ వస్తుందని కాంట్రాక్ట్ జాబ్ చేస్తుంటే మరికొందరు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక సైలెంట్ గా ఉన్నట్టు తెలుస్తోంది.
ప్రసాద్ అనే వ్యక్తి ఇద్దరు కలిసి నన్ను కాంటాక్ట్ చేసి ఇలా వర్క్లో జాయిన్ చేశారు. అయితే వాళ్ళు కాంట్రాక్ట్ బేసిక్ అని చెప్పేసి తెలియదు, పర్మనెంట్ అని చెప్పేసి నా దగ్గర మనీ తీసుకున్నారు.
ఎంత తీసుకున్నారు?
2.5, 2,50,000.
ఆలయంలో ఉద్యోగాల పేరిట టోకరా బయటపడ్డం ఇది రెండోసారి. గతంలో ఒకరిద్దరు మోసపోయిన బాధితులు అధికారులు ఆశ్రయించిన దాఖలాలున్నాయి. అయితే ఇలాంటి వ్యవహారాలు బయటపడితే అసలుకే ఎసరని భావించి జాగ్రత్త పడ్డారు. ఇంత నిఘా ఉండే దేవాలయంలో దేవస్థానం లెటర్ హెడ్ నుంచి నకిలీ ఐడీలు, ఈవోల సంతకాలు ఫోర్జరీ చేస్తుంటే వీళ్ళని ఏం చేయాలి? ఎవడబ్బ సొమ్మని లక్షలాది రూపాయలకు ఇక్కడ ఉద్యోగాలను అమ్ముతున్నట్టు? ఇంత జరుగుతుంటే అధికారులు ఎందుకు చూస్తూ ఊరుకున్నారో తెలియాల్సి ఉందంటున్నారు భక్తజనులు.